కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అనగా కార్తీక మాసములో శుక్లపక్షములో పున్నమి తిథి కలిగిన 15వ రోజు. కార్తీక మాసములో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరి హారులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ బిహెచ్ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగినది అని వేదాలు, పురాణాలు చెబుతున్నాయి. శివునికి, విష్ణువునకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరిని కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందడానికి తగిన మాసమని దీనికి ఎంతో ప్రాశస్త్యం కలిగినది అని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాసంలో ప్రతిదినమూ పవిత్రమైనదే. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెలరోజులు చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. కార్తీక పౌర్ణమి శివుడికి, విష్ణువుకు ప్రీతికరమైన పవిత్రమైన రోజు. ఈ రోజున త్రిపురాసురుడు అనే రాక్షసుడిపై శివుడు సాధించిన విజయాన్ని జరుపుకుంటారు. ఈ రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం, కార్తీక దీపాలను వెలిగించడం, కార్తీక పురాణం పఠించడం మరియు ఉపవాసం ఉండటం వంటి పుణ్యకార్యాలు చేస్తారు. త్రిపురాసురుని వధ. ఈ రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని వధించాడు. కాబట్టి దీనిని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. శివకేశవులకు ప్రీతి. ఈ మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. దీపారాధన. ఈ రోజున 365 వత్తులతో దీపాలు వెలిగిస్తారు. ఇది ఏడాదిలోని ప్రతి రోజుకు ఒక వత్తిని సూచిస్తుంది. పవిత్ర స్నానం. సూర్యోదయం మరియు చంద్రోదయం సమయంలో పవిత్ర నదులలో స్నానం చేయడం చాలా పుణ్యప్రదంగా భావిస్తారు. ఉపవాసాలు. ఈ మాసం మొత్తం లేదా కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటారు. కార్తీక పురాణం. ఈ రోజున కార్తీక పురాణం పఠించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మంత్రాన్ని పఠించి నదీ స్నానం చేయండి, శుభఫలితాలు సూచిస్తుంది. గంగే చ యమునే చైవ గోదావరి saraswati నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధింకురు. కార్తీక శుద్ధ పౌర్ణమి మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా అంటారు. వైకుంఠం టీవీ వీక్షకులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మరిన్ని ప్రత్యక్ష కార్యక్రమాల కోసం మరియు మీ ప్రియమైన దేవుని ఆశీర్వాదం కోసం మీ వైకుంఠం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.